నమస్కారం. బైబిల్ తరగతులు కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, మనం లాస్ట్ ఎపిసోడ్లో జీసస్ గురించి తెలుసుకున్నాం. అంటే ఆయన పుట్టుక గురించి తెలుసుకున్నాం. ఆయన కన్యా గర్భాన జన్మించాడు అన్నదానికి రెఫరెన్సెస్ తోటి పాత నిబంధన గ్రంథంలో కన్యకి పుడతాడు అన్నదానికి, అలాగే ఇప్పుడు యేసు పుట్టుకకి అసలు సంబంధమే లేదు. మీరు దాన్ని క్లియర్ చేసేశారు. మీరు చెప్పిన ప్రకారం ఏంటి అంటే, మరియకి ఒకవేళ అలా గర్భం వచ్చింది కాబట్టి దాన్ని ప్రవక్తలు ఇలా మార్చారు అని చెప్పి చెప్పారు.
సువార్థికులు.
సువార్థికులు ఇలా దాన్ని మార్చారు అని చెప్పి చెప్పారు కదా. మరి అదంటే తర్వాత రాసింది. మరియకి గర్భం వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల జనాలందరూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా అక్కడ ఏం జరిగింది అన్నది తెలుసు. కానీ సువార్థికులు రాసింది దీని తర్వాత. మరి అది మీరు చెప్పింది నిజము అనటానికి రిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే జీసస్కి తల్లితో ఉన్న అనుబంధం కానీ, తండ్రితో ఉన్న అనుబంధం కానీ, చుట్టుపక్కల వాళ్ళతో ఆవిడ పడ్డ మాటలు కానీ, ఇలాంటివి ఏమన్నా బైబిల్లో మనకు రిఫరెన్సెస్ ఉన్నాయా?
ఇది యేసుకి ఫేవర్గా రాసిన బుక్ కనుక మనకంత స్ట్రాంగ్ ఎవిడెన్స్ దొరకకపోవచ్చు, కానీ కొన్ని సందర్భాలని కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే అక్కడ ఉన్న విషయం కొంత అర్థమయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అదే మీకు తాల్ముద్ యూదుల గ్రంథంలోకి వెళ్తే డైరెక్ట్గా యేసు వేశ్యకి పుట్టాడు అని చెప్పి రాసుకున్నారు వాళ్ళు. వాళ్ళు డైరెక్ట్గా రాసేశారు. ఇది యేసుని దేవుని కుమారుడిగా దేవుడిగా చిత్రీకరించే పుస్తకం కనుక ఇది మీకు ఆ డైరెక్ట్గా వాక్యం దొరకదు. అయితే యేసు తల్లిదండ్రులతో ప్రవర్తించిన విధానం కానీ, ముఖ్యమైన సందర్భాలలో తల్లిదండ్రుల యేసు తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన కానీ, యేసు సహోదరుల యొక్క ప్రవర్తన కానీ, ఆ చుట్టూ ఉన్నవాళ్ళు యేసుని వీళ్ళ ఇంట్లో వాళ్ళని ట్రీట్ చేసే విధానం కానీ, ఇవన్నీ జాగ్రత్తగా గమనిస్తే నేను చెప్పింది తర్కబద్ధంగా ఉందా లేదా అనేది అర్థమైపోద్ది.
రిఫరెన్సెస్ ఉన్నాయా వీటికి?
దానికి సంబంధించి కొన్ని రెఫరెన్స్లు దొరుకుతాయి.
ఓకే.
రెఫరెన్స్ అంటే డైరెక్ట్గా ఇప్పుడు మణికుమార్ అడిగినట్టుగా డైరెక్ట్గా విషయం ఉండదు. ఉన్న సందర్భాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు అక్కడ విషయం అర్థమైద్ది.
అట్లీస్ట్ సందర్భం అన్నా ఉంటే మనకు మణికుమార్గా మణికుమార్ గారికి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, కానీ మనం అది జనానికి చూపిస్తే వాళ్ళు అర్థం చేసుకోగలిగేలాగా ఉన్నా సరిపోతుంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పెళ్ళికి వెళ్ళకపోయినా చావుకు వెళ్ళాలి అంటూ ఉంటారు.
అవును.
ఎందుకంటే చిట్ట చివరి చూపు గనక ఆ సందర్భం తప్పుకుంటే మళ్ళీ ఆ మనిషి కనపడడు గనక చివరి చూపుకి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి అంటారు. అంటే పగలు ప్రతీకారాలు ఉన్నప్పటికీ కూడా, అంటే పగా ప్రతీకారాలు ఉన్నవాళ్ళు కూడా శత్రువుని కడసారి చివరి చూపు చూడటానికి వెళ్తారు కదా.
అవును.
మరి అలాంటిది యేసు కుటుంబ సభ్యులు యేసు చివరి గడియల్లో ఏమైపోయారు మీకు తెలుసా? అసలు
అక్కడ సిలువేసేటప్పుడు ఎవరు ఉండరా?
ఎవరుంటారో చెప్తా ఇప్పుడు మీకు. మొత్తం నాలుగు సువార్తల్లో ప్రస్తావించారు. అక్కడ యేసుని సిలువేస్తున్నప్పుడు ఎవరు దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు అనే విషయాన్ని చెప్పారు. ఒకసారి నాలుగు సువార్తల్లో ఉన్న సందర్భాలని ఒకసారి చదివి వినిపించేస్తా. ముందుగా మత్తయి ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం యాభై ఐదో వచనం. ఇక్కడ యేసుని సిలువేస్తున్నారు. సిలువ వేస్తున్న సందర్భంలో అక్కడ చుట్టూ కొంతమంది ప్రజలు వాళ్ళు నిలబడి చూస్తూ ఉన్నారు. అందులో ఎవరున్నారంటే, యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు, అక్కడ దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, జబదయ కుమారుల తల్లియు ఉండిరి. ముగ్గురు స్త్రీల గురించి చెప్పారు ఇక్కడ. ఇందులో ఎక్కడైనా యేసు తండ్రి యోసేపు ప్రస్తావన ఉందా? లేదు. తర్వాత మార్కు సువార్త, మార్కు సువార్తలోకి వెళ్దాం. పదిహేనో అధ్యాయం నలభయో వచనం. కొందరు స్త్రీలు దూరము నుండి చూచుచుండిరి, వారిలో మగ్దలేని మరియు చిన్న యాకోబు యోసే అని వారి తల్లి అయిన మరియు సలోమేయ ఉండిరి. ఇక్కడ కూడా ఈ ముగ్గురు స్త్రీలు ఉన్నారని చెప్పారు. మిగిలిన స్త్రీలు కూడా కొంతమంది ఉన్నారు. ఆయన గలిలయలో ఉన్నప్పుడు వీరు ఆయనను వెంబడించి ఆయనకు పరిచారము చేసిన వారు. వీరు కాక ఆయనతో యెరూషలేముకు వచ్చిన ఇతర స్త్రీలు అనేకులను వారిలో ఉండిరి. ఇక్కడ కూడా యోసేపు తండ్రి గురించి కానీ యేసుకి సహోదరులు ఉన్నారని కూడా చెప్పారు బైబిల్లో. ఆ సహోదరులు కానీ
అంటే మేరీ పిల్లలు.
అంతేగా, యేసుకి సహోదరులు సొంత తోడబుట్టిన వాళ్ళు వాళ్ళెవరూ కూడా ఇక్కడ లేరు. యేసు తండ్రి కూడా లేడు.
అవును, లేరు.
ఇప్పుడు లూకాసువార్తలోకి వెళ్దాం.
అవును,
లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఎనిమిది నుంచి చదువుతున్నా. చూచుటకై కూడవచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనుచూ తిరిగి వెళ్ళిరి. అందరూ ఏడుస్తూ వెళ్ళారు. ఎవరు? అసలు యేసుకి సంబంధం లేని వాళ్ళు.
చూడటానికి వచ్చిన వాళ్ళంతే.
అరే పాపం ఒక మనిషిని అన్యాయంగా కొట్టి చంపేశారనో, పాపం అమాయకుడనో ఏదో ఒక ఒక భావంతో వాళ్ళందరూ రొమ్ములు కొట్టుకొంచు అంటే ఏడుస్తూ వెళ్ళారు. ఆయనతో సంబంధం లేని వాళ్ళు. ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. నెలవైన వారందరూ అంటే ఆయనకి ఇష్టలైన వారందరూ, ఆయన ఇష్టపడే వాళ్ళందరూ, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ దూరం నుంచి వస్తున్నారు. అందులో కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఇక్కడ కూడా ఎక్కడ యేసు సహోదరులు కానీ యేసు తండ్రి యోసేపు ప్రస్తావన కానీ లేదు. ఇక యోహాను సువార్తలకు వెళ్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం చూద్దాం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు, ఇక్కడ తల్లి సహోదరి సిస్టర్ కూడా వచ్చిందంట. క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అక్కడ తల్లి ఇంకిద్దరు ముగ్గురు స్త్రీలు నిలుచునున్నారు. ఆ తల్లిని చూపించి ఇక నుంచి ఈమె నీకు తల్లి అని చెప్పి తన ఒక బాగా ప్రేమించిన ఇష్టుడైన ఒక శిష్యుడికి చెప్తే ఆయన ఆమెని చేర్చుకున్నాడు. ఇక్కడ అమ్మ అని పిలిచినట్టుగా ఉంది కానీ ఇంగ్లీష్ బైబిల్లోకి వెళ్తే మీకు అమ్మ అని పిలవడు అసలు యేసు ఎక్కడా కూడా. ఉమెన్, ఓ స్త్రీ అని పిలుస్తాడు. అంటే యేసు చిట్ట చివరి గడియల్లో చంపేస్తున్నారని తెలుసు, చిట్ట చివరి గడియల్లో ఉన్నాడు. సహజంగా ఎవరైనా ఆ ఆపేక్ష ఉన్నవాళ్ళు, రక్త సంబంధీకులు వెళ్తారు కదా, కనీసం కాపాడుకునే ప్రయత్నం అయినా చేస్తారు.
అవును.
పోనీ కాపాడుకునే ప్రయత్నం చేయకపోయినా ఎలాగో అవకాశం లేదు కాబట్టి చివరిసారైనా మన వాళ్ళని చూసుకుందామని చెప్పి వెళ్తారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా నాలుగు సువార్తల్లో యేసు తండ్రి కానీ యేసు సహోదరులు కానీ యేసు చెల్లెలు కానీ వీళ్ళెవ్వరూ కూడా లేరు.
అవును, ఎందుకు
యేసు తల్లి మాత్రమే ఉంది. అంటే ఎంత కాదనుకున్నా కన్న కన్న తల్లి కాబట్టి కడుపు కోత ఉంటుంది కాబట్టి ఆవిడ వచ్చింది సహజంగా, అందులో పెద్ద ఆశ్చర్యం లేదు. అయితే ఇక్కడ కొంతమంది క్రిస్టియన్స్ అంటారు యేసు తండ్రి ముందే చనిపోయాడు, అసలు యేసుని సిలువేయడానికి ముందే చనిపోయాడు అని చెప్పి కొంతమంది క్రిస్టియన్స్ చెప్తూ ఉంటారు.
చెప్పడం అంటే బుక్లో లేదా అది?
బుక్లో లేదు,
అసలు ఆయన గురించి ఎక్కడా ప్రస్తావనే లేదా మీ బుక్లో, బైబిల్లో?
బైబిల్లో బైబిల్లో ఉంది రెండు మూడు చోట్ల. ఎక్కడుంది? ఆయన చిన్నప్పుడు యెరూషలేం దేవాలయానికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు దారిలో తప్పిపోయాడు, ఆయన వెతుక్కుంటూ మళ్ళీ వీళ్ళు వెనక్కి వెళ్ళారు. ఆయన అక్కడ కొంతమంది పెద్దల మధ్య కూర్చుని బోధిస్తూ ఉంటే చూసి ఆశ్చర్యపడ్డారు. ఆ సందర్భం ఉంటుంది కదా.
అవును, అంతవరకే. కానీ అంటే తర్వాత ఇంకా యేసు తండ్రి గురించి ఎక్కడా కూడా ప్రస్తావన లేదు, చనిపోయినట్లు కూడా ప్రస్తావన లేదు.
యేసు తండ్రి గురించి ఎక్కడా లేదు ఇక ప్రస్తావన, చనిపోయినట్టు కూడా లేదు.
ఓకే.
ఒకవేళ వీళ్ళు చెప్పింది నిజమైతే, ఏది యేసు సిలువ వేయడానికి ముందే యేసు తండ్రి చనిపోయి ఉంటే అది చాలా ముఖ్యమైన సంఘటన కదా, బైబిల్లో రాసి ఉండాల్సింది కదా.
అవును.
ఇప్పుడు యేసు ఎవరో చచ్చిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఎవరో ఒక అధికారి దాసుడికి జబ్బు చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి బాగు చేశాడు, వాళ్ళు పిలిస్తే వెళ్ళాడు, వీళ్ళు పిలిస్తే వెళ్ళాడు, కుంటి వాళ్ళని గుడ్డి వాళ్ళని బాగు చేశాడు, వాళ్ళు పరుపెత్తుకుని పరిగెత్తారు. వీటన్నిటికంటే యేసు తండ్రి చనిపోయి ఉంటే అది ముఖ్యమైన సంఘటన కదా, ఎందుకు రాయలేదు అది?
అవును, అసలు యేసు తల్లిదండ్రుల గురించే కదా మెయిన్ ఉండాల్సింది, వాళ్ళిద్దరే కదా మెయిన్. అంటే యేసు యేసు తర్వాత ఇంకా వాళ్ళే కదా
అంటే ఒకవేళ యేసు తండ్రి యోసేపు గనక బ్రతికి ఉన్నట్లయితే అక్కడ యేసును సిలువేస్తున్నప్పుడు అక్కడ వచ్చి ఉంటాడు.
ఉంటాడు. అవును,
రాలేదు అంటే ముందే చనిపోయాడు అనుకుందాం పోనీ. ముందే చనిపోతే వీళ్ళు ప్రస్తావించాలి కదా బైబిల్లో.
చెప్పాలి.
ఆ చచ్చిపోయిన సందర్భం ఎందుకు ప్రస్తావించలేదు బైబిల్లో? అంటే యేసు తండ్రి చనిపోవడం అనేది అంత చిన్న విషయమా?
నాకు డౌట్ అండి, ఇప్పుడు యేసు మధ్యలో లేడు కదా ముప్పై సంవత్సరాల వరకు, ఆ టైంలో చనిపోయాడేమో.
అయి ఉండొచ్చు,
అప్పుడు యేసు ప్రస్తావన లేదు కాబట్టి తండ్రి ప్రస్తావన కూడా రాలేదేమో.
అయి ఉండొచ్చు. యేసు ఉన్నప్పుడు యేసు తండ్రి చనిపోతే ఆయన బాధపడ్డా? అసలు ఏం చేశాడు?
అవును అవును, ఏమి
చాలా లైట్, టేక్ it easy అన్నట్టుగా ఉన్నాడా? స్పందించలేదా? బాధపడ్డాడా? ఏం చేశాడు? ఇప్పుడు ఒక సందర్భంలో లాజరు అనేవాడు ఒకడు చనిపోతాడు. చనిపోతే అక్కడికి వెళ్ళి ఏడుసి ఏడుస్తాడు. యేసు కన్నీళ్లు విడిచినని ఉంటుంది.
ఓకే.
మరి ఎవరో లాజరు చచ్చిపోతే ఏడ్చినోడు సొంత తండ్రి పోని, సొంత తండ్రి పరి ఈయన పవిత్ర పిశాచికి పుట్టాడు, పెంపుడు తండ్రి అనుకుందాం పోని, చిన్నప్పటి నుంచి పెంచుకున్నాడుగా, పెంచాడుగా, ఈయన తల్లిని ఆదరించాడుగా, మరి ఆ మాత్రం ఆప్యాయత ఉండదా? ఆయన చనిపోతే ఈయన ఏడవడా అసలు, బాధపడ్డా? చనిపోతే ఈయన రియాక్షన్ ఏంటి అసలు? మరి యోసేపు చచ్చిపోయిన సందర్భం అంత చిన్న విషయం వాళ్ళకి బైబిల్ ఎందుకు రాయలేదు వీళ్ళు?
అదే కదా, స్టార్టింగ్లోనే రాశాడు కదా నీతిమంతుడగు యోసేపు అని చెప్పి, మరి ఆయన విషయం ఎందుకు ప్రస్తావించలేదు
అదే ఇక్కడ మిస్టరీ. అంటే ఇక్కడ స్పష్టంగా యేసు తల్లిదండ్రులకి యేసుకి అంత మంచి సంబంధాలు లేవు. ఇది మీకు మొదటి నుంచి కూడా కనిపిస్తుంది. ఒక సందర్భం చెప్తా. యోహాను సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం. మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను.
అంటే?
వీళ్ళు ఒక పెళ్లికి వెళ్ళారు. యేసు తల్లి, యేసు ఆయన శిష్యులు కలిసి ఒక పెళ్లికి వెళ్ళారు. ఆ పెళ్లి విందులో ద్రాక్షారసం అయిపోయింది.
ద్రాక్షారసం అయిపోతే అక్కడ పెళ్లిలో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి యేసు తల్లి మేరీ వచ్చి, అయ్యా ఇట్లా వీళ్ళ ఇంట్లో ద్రాక్షారసం అయిపోయింది, పాపం వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పింది. అప్పుడు సహజంగా ఈయన ఎట్లా స్పందించాలి? అవునా అమ్మా, సరే ఏదో ఒకటి ఉపాయం చేద్దాము, మనకు చేతనైన సహాయం చేద్దాం అనాలి. లేదా ఈయన మ్యాజిక్స్ చేస్తాడు, మిరాకిల్స్ చేస్తాడు కాబట్టి ఓ సదంత పని చిటికలు అట్లా అంటే నీరు ద్రాక్షారసం అయిపోయింది, మేము కంగారు పడకని చెప్పాలి. కానీ ఈయన ఏమన్నాడు? అమ్మా అని రాశారు అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో ఉమెన్ అని ఉంటుంది, ఓ స్త్రీ, నాతో నీకేం పని అసలు, నా టైం ఇంకా రాలేదు, నాతో నీకేం పని అసలు, ఎందుకు నన్ను తొందర పెడుతున్నావు, మాకు తెలీదా ఇప్పుడు ఏం చేయాలో? ఆ విధంగా మాట్లాడాడు. తల్లితో ఎవరన్నా అట్లా మాట్లాడతారా?
మాట్లాడరు.
ఏం తప్పు చేసింది ఆవిడ వచ్చి?
అవును, టైం రాలేదంటే దేనికి టైం రాలేదు అక్కడ?
నేను మిరాకిల్ చేయడానికి ఇంకా సమయం రాలేదు, నువ్వు నాకు చెప్పొచ్చావా ఈ లోపల, మాకు తెలుసు కదా, నువ్వెందుకు చెప్తున్నావు మాకు, నాతో నీకేం పని అసలు?
ఆహా,
సొంత తల్లికి కడుపును పుట్టిన బిడ్డతో మాట్లాడే స్వేచ్ఛ ఉండదా? నాతో నీకేం పని అంటున్నాడు?
ఉంటుంది.
అంటే యేసు తల్లికి యేసుకి మధ్య ఉన్న సంబంధం, యేసు తన తల్లిదండ్రుల పట్ల వ్యవహరించిన తీరు. అలాగే ఇంకొక సందర్భం చెప్తా. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఆరు నుంచి చదువుతున్నాను. ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను. అర్థమైందా? ఈయన ఒక చోట మీటింగ్లో ఉన్నాడు. ఆ మీటింగ్లో ఈయన బోధిస్తూ ఉండగా జనం అందరూ గుమిగూడి ఉన్నారు కదా, బయట తల్లి సహోదరులు వచ్చారు ఈయన చూడటానికి. అప్పట్లో మరి రిలేషన్ బాగుందేమో బహుశా సహోదరులకి, తల్లి ఎలాగో వస్తుంది అనుకోండి, సహోదరులకు కూడా కొంత ఆప్యాయత ఉందేమో, వాళ్ళు వచ్చారు. వస్తే వర్తమానం పంపించారు, లోపల ఉన్న అతనికి చెప్పండి ఆమె తల్లి సహోదరులు వచ్చారని చెప్పి ఆయన కోసమని చెప్పమని చెప్తే వాళ్ళు వచ్చి చెప్పారు. అప్పుడు ఏసా అంటున్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? ఇదిగో వీళ్ళే వీళ్ళే నా సహోదరులు, నా తల్లి. పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాళ్ళు వీళ్ళు నా తల్లి నా సహోదరులు, వాళ్ళు కాదు అంటున్నాడు. అంటే కుటుంబ సభ్యులతో యేసుకు ఉన్నటువంటి సత్సంబంధాలు, అవినాభావ సంబంధాలు ఇవి. ఇంతకుముందు మార్కు సువార్తలు చూసాం కదా, ఆయనకి మతి చెలించి ఉన్నదని చెప్పి ఆయన్ను పట్టుకొనబోయిరి అక్కడ వాళ్ళకి ఈయన మీద ఉన్న అభిప్రాయం. అట్లాగే యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదో వచనంలో ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. యేసు తల్లిదండ్రులతో సహోదరులతో యేసుకున్నటువంటి ఈ సంబంధాలు చూస్తుంటే మనకేమనిపిస్తుంది?
సంబంధాలు కరెక్ట్గా లేవు, అంటే ప్రేమ ఆప్యాయతలు ఉన్నట్లు ఎక్కడా కనిపించట్లేదు.
కనపడవు. పైగా యేసు సహోదరులు కానీ యేసు తండ్రి కానీ చిట్ట చివరి ఆయన చనిపోయేటప్పుడు ఎవరు రాలేదు చూడటానికి. తర్వాత ఇంకొక సందర్భం చెప్తా.
ఇది చూడటానికి చాలా క్యాజువల్గా కనిపిస్తుంది, కానీ కాస్త జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత లైట్ వెలిగిద్ది కొంతమందికి.
అవును.
మార్కు సువార్త ఆరో అధ్యాయం. మార్కు సువార్త, ప్రియమైన దేవుని వారులారా, మార్కు సువార్త ఆరో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏమని ప్రవచించుచున్నాడంటే, అక్కడ యేసు వచ్చి బోధిస్తున్నాడు అనమాట. వాళ్ళ సొంత ఊరికి వచ్చి, ఆయన ఎక్కడైతే పుట్టి పెరిగాడో ఆ సొంత ఊరికి వచ్చి బోధిస్తుంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు ఈయన గురించి. ఏమని చూడండి, ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యోదా, సీమోను అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. వీళ్ళు ఓవరాల్గా ఏమంటున్నారంటే, వీళ్ళ సొంతూరులో జనం యేసు గురించి మాట్లాడుకుంటున్నారు. ఆయన చెప్పిన మాటలు, ఆయన చేస్తున్న పనులన్నీ చూసి, ఇదేంటి ఇతను మన మరియ కుమారుడు కాడా, ఇతని సోదరీమణులు అన్నదమ్ములు అందరూ మనతో ఉన్నారు కదా అని అడుగుతున్నారు. ఇందులో మీకు ఏదైనా డౌట్ వచ్చిందా?
అసలు వాళ్ళు ఎందుకు అడిగారు? అందరు తెలుసా? అక్కడే ఉంటే అతను అందరికీ తెలిసే ఉంటాడు కదా,
ఆ ఊర్లోనే పుట్టి పెరిగినట్లయితే వాళ్ళకి ఆ డౌట్ ఎందుకు వస్తుంది?
తెలుసు కదా, రాదు.
ఇది మన మనోడు పలానా పిల్లాడు కదా అని చెప్పి ఎందుకు డౌట్ వస్తుంది వాళ్ళకి? రాదు.
అవును.
అంటే అతను అక్కడ పుట్టి పెరగలేదేమో అనే డౌట్ ఒకటి వస్తుంది. రెండోది ఏంటంటే, ఇక్కడ వాళ్ళు ఇతను మరియ కుమారుడు కాడా అని అడుగుతున్నారు. జనరల్గా ఏం అడగాలి?
యోసేఫ్ కుమారుడు.
యోసేపు కుమారుడు కాడా అని అడగాలి. ఎందుకంటే బైబిల్లో మీకు మత్తయి సువార్త వరుస క్రమం చూస్తే, అంటే ఎవరు కొడుకు ఎవరు అనే వరుస క్రమం చూస్తే అందరూ తండ్రుల పేర్లే ఇచ్చారు.
అవును అవును
పురుషుడికే ప్రాధాన్యత, సంతానాన్ని స్త్రీ పేరు మీద చెప్పరు జనరల్గా, పురుషుడి పేరే చెప్తారు.
అవును.
పలానా వాడు కొడుకు పలానా వాడు, పలానా వాడు కొడుకు పలానా వాడు, అంతేగాని పలానా స్త్రీకి పలానా వాడు పుట్టాడు చాలా రేర్గా చెప్తారు. ఇక్కడ ఇక్కడ వీళ్ళు చెప్పదలుచుకుంటే యోసేపు కుమారుడు కాడా అని అడగొచ్చు, కానీ యోసేపు కుమారుడు అని అడగట్లే, ఇతను మరియ కుమారుడు కాడా.